లోకా సువార్త పదో అధ్యాయము ఒకటి నుండి నలభై రెండు వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది అటు తరువాత ప్రభువు డెబ్బది మంది ఇతరులను నియమించి తాను వెళ్లబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరిద్దరినిగా పంపిను పంపినప్పుడు ఆయన వారితో ఇట్లని కోత విస్తారముగా ఉన్నది గాని పనివారు కొద్దిమందియే కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకునుడి మీరు వెళ్ళుడి ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను మీరు సంచినైనను జాలనైనను చెప్పులనైనను తీసుకుని పోవద్దు త్రోవలో ఎవనినైనను కుశల ప్రశ్నలు అడుగవద్దు మీరు ఏ ఇంటనైనను ప్రవేశించినప్పుడు ఈ ఇంటికి సమాధానముగు గాక అని మొదట చెప్పుడి సమాధాన పాత్రుడు మూల భాషలో సమాధాన కుమారుడు అక్కడ నుండిన ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును వారు మీకిచ్చు పదార్థములను తినుచు త్రాగుచు ఆ ఇంటిలోనే యుండు పనివాడు తన జీతమునకు పాత్రుడు ఇంటింటికి తిరగవద్దు మరియు మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమును చేర్చుకుంటే మీ ముందర పెట్టునవి తినుడి అందులో నున్న రోగులను స్వస్థపరచుడి దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చియున్నదని వారితో చెప్పుడి మీరు ఏ పట్టణంలోనైనా ప్రవేశించినప్పుడు వారు మిమును చేర్చుకొనకపోయిన ఎడల మీరు దాని వీధులలోనికి పోయి మా పాదములకు అంటిన మీ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయుచున్నాము అయినను దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని తెలుసుకొనుడని చెప్పుడి ఆ పట్టణపు గతి కంటే సొధోమ పట్టణపు గతి ఆ దినమున ఓర్వతగినద్యుండునని మీతో చెప్పుచున్నాను అయ్యో కొరాజీనా అయ్యో బేట్సైదా మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకుని బూడిద వేసుకుని కూర్చుండి మారు మనస్సు పొంది అయినను విమర్శ కాలము నందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినద్యుండును ఓ కపెర్నహోమ ఆకాశము మట్టుకు హెచ్చింపబడదవా నీవు పాతాళము వరకు దిగిపోయేదవు మీ మాట వినువాడు నా మాట వినును మిమ్మను నిరాకరించువాడు నన్ను నిరాకరించును నన్ను నిరాకరించువాడు నన్ను పంపినవానిని నిరాకరించునెను ఆ డెబ్బది మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి ప్రభువా దయ్యములు కూడని నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా ఆయన సాతాను తాను ఆకాశము నుండి పడుట చూచితిని ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలవంతటి మీదను మీకు అధికారము ఉన్నాను ఎది మీకెంతమాత్రమును హాని చేయదు అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పిను ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసిబాలురకు బయలుపరచినావని నిన్ను స్తుంచుచున్నాను అవును తండ్రి అలాగూ నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది కుమారుడెవడో తండ్రి తప్ప మరెవడును ఎరుగడు తండ్రి ఎవడో కుమారుడును కుమారుడెవనికి ఆయనను బయలుపరచనుద్దేశించినో వాడును తప్ప మరెవడును ఎరుగడని చెప్పెను అప్పుడాయన తన శిష్యుల వైపు తిరిగి మీరు చూచుచున్న వాటిని చూచు కన్నులు ధన్యములైనవి అనేక మంది ప్రవక్తలను రాజులను మీరు చూచుచున్నవి చూడగోరి చూడకయు వినగోరి వినకయు ఉందిరని మీతో చెప్పుచున్నానని ఏకాంతమందు వారితో అనెను ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడొకడు లేచి బోధకుడా నిత్యజీవమునకు గుటకు నేనేమి చేయవలనని ఆయనను శోధించుచు అడిగెను అందుకాయన ఆయన ధర్మశాస్త్రమందేమీ వ్రాయబడియున్నది నీవేమి చదువుచున్నావని అతని అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ మీ పూర్ణ శక్తితోనూ మీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలననియు నిన్నువలెనీ పొరుగువాని వ్రాయబడి వ్రాయబడియున్నదని చెప్పెను అందుకాయన నీవు సరిగా ఉత్తరమిచ్చితివి అలాగు చేయుము అప్పుడు జీవించదవని అతనితో చెప్పెను అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరచుకునగోరి అతడు నా పొరుగు వాడవడని ఏసునడిగెను అందుకు ఏసు ఇట్లనెను ఒక మనుష్యుడు ఎరుషలేము నుండి ఎరుకోపట్టనమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను వారు అతని బట్టలు దోచుకుని అతని కొట్టి కులప్రాణముతో విడిచిపోయి అప్పుడొక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడు పడిన చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనె ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనము మీద ఎక్కించి ఒక పూటకుళ్ళవాని ఇంటికి తీసుకుని పోయి అతని పరామర్శించును మరునాడతడు రెండు దేనారములు ఇది ఇంచుమించు ఒక రూపాయి కావచ్చును తీసి ఆ పూట చేతని పరామర్శించుము నీవింకే మైనను ఖర్చు చేసిన ఎడల నేను మరల వచ్చినప్పుడు అది నీకు తీర్చదనని అతనితో చెప్పిపోయాను కాగా దొంగల చేతిలో చిక్కినవానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని నీకు తోచుచున్నది అని యేసు అడుగగా అతడు మీద జాలి పడినవాడే అనెను అందుకు యేసు నీవును వెళ్లి ఆలాగు చేయుమని అతనితో చెప్పెను అంతట వారు ప్రయాణమైపోవచుండగా ఆయన యొక్క గ్రామంలో ప్రవేశించెను వార్త అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను ఆమెకు మరియా అను సహోదరియుండెను ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను వార్త విస్తారమైన పని పెట్టుకునుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి ప్రభువా నేను ఒంటరిగా పనిచేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా నాకు సహాయము చేయుమని ఆమెతో చెప్పమనెను అందుకు ప్రభువు మార్త వార్త నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే అనేక ప్రాచీన ప్రతులలో అవసరమైనవి కొన్యే అని పాఠాంతరము మరియు ఉత్తమమైన దానిని ఏర్పరచుకో అది ఆమె యొద్ధ నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను